ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో నాగార్జున ఈరోజు నిఖిల్ని ఒక రేంజ్లో వేసుకున్నాడు. క్లాన్ చీఫ్గా నువ్వు ఏం సాధిస్తున్నావు నిఖిల్? సోనియా ఏం చెప్తే అదే వింటావు నువ్వు. నీకంటూ ఒక మనస్సాక్షి ఉండదు. నువ్వు సీతతో మాట్లాడే ముందు, అంటే మణికంఠని మీ జట్టు నుంచి ఎలిమినేట్ చేసే ముందు, మీ క్లాన్ నుంచి ఎలిమినేట్ చేసే ముందు నువ్వు సీత వాళ్ళ క్లాన్తో ఏం మాట్లాడావు? నీ క్లాన్ అయినా మా క్లాన్ అయినా ఆడాల్సింది, ఖచ్చితంగా ఆడాల్సింది వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ని ఆఫ్ చేయటం కోసమే అని చెప్పావు. అలాంటప్పుడు మరి సీత క్లాన్ వాళ్ళు మీ క్లాన్ నుంచి తీసేయాలి అని చెప్పినప్పుడు నువ్వు మళ్ళీ వెళ్ళి అక్కడ సీత దగ్గర నువ్వు పాజిటివ్గానే రెస్పాన్స్ ఇచ్చావు. అదే ప్రశ్న అడిగితే మరి సోనియా అండ్ పృథ్వీ ఇద్దరు కూడా నువ్వు అలా చేయడానికి వీల్లేదు అని చెప్పిన వెంటనే సీత దగ్గర మాట మార్చేసావు. క్లాన్ చీఫ్ నువ్వా వాళ్ళ అని అడిగాడు. అయితే సార్ క్లాన్ చీఫ్గా నిన్ను టీం మెంబర్స్ని అడగాలనుకుంటున్నానంటే నీ టీం మెంబర్స్ నీ మాట వినరా? నువ్వు ఒక పాయింట్స్ ఎస్ are no చెప్పవు. మణికంఠ దగ్గరికి వెళ్ళి నువ్వు వెళ్ళిపోతే నేను వెళ్ళిపోతానని చెప్పావు. మళ్ళీ మణికంఠ వెళ్ళిపోతున్నప్పుడేమో నువ్వేం మాట మాట్లాడలేదు. యాక్చువల్లీ జరిగింది ఏంటంటే నిఖిల్ ఏమంటాడంటే, ఒరే నువ్వు కనుక నువ్వు ఆడాలి అనుకుంటే, మణికంఠతో అంటాడు, నువ్వు ఆడాలి అనుకుంటే నేను ఎలిమినేట్ అవుతాను అని అన్నాడు. వద్దురా నువ్వు ఉండు అని అంటే అప్పుడు తనంతట తను త్యాగం చేసినట్టు కాదు కదా. సో అదే విషయాన్ని మళ్ళీ నిఖిల్ని ఈరోజు సోనియా విషయంలో ఆల్మోస్ట్ బయట పెట్టడం జరిగింది. ఎందుకనంటే నిఖిల్ కంటూ ఒక ఒపీనియన్ ఉండదు. పృథ్వీ ఏం చెప్తే అది వింటాడు. ఆ పృథ్వీ కూడా కాన్ఫిడెన్స్, సోనియా ఏం చెప్తే అది వింటాడు. సోనియా చెప్పు చేతుల్లోనే ఉంటాడు. యష్మి దగ్గరికి వెళ్ళి యష్మి మాటలు చెప్తాడు, మణికంఠ దగ్గరికి వెళ్ళి మణికంఠ మాటలు చెప్తున్నాడు, సోనియా దగ్గరికి వచ్చి వాళ్ళిద్దరిని తిడుతున్నాడు. సో యాక్చువల్లీ నిఖిల్ అనేది వాడు చాలా జెన్యున్ కంటెస్టెంట్ అని చాలా మంది అనుకున్నారు. కానీ సోనియా విషయంలో నిఖిల్ చేస్తున్న పని ఎవరికీ నచ్చడం లేదు.